ఓ ప్రముఖ దినపత్రికలో ప్రభుత్వ విప్ సామినేని ఉదయభానుపై వచ్చిన అవినీతి కథనంపై ఆయన తీవ్రంగా స్పందించారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో పార్టీ కార్యాలయంలో పాత్రికేయులు సమావేశం ఏర్పాటు చేసి తనపై వచ్చిన కథనాన్ని ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కాకుండా ఐదేళ్ల కాలంలో తన అవినీతి గురించి ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారని నిలదీశారు. కేవలం తనపై బురద జల్లి ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు ఇలాంటి కుయుక్తులు పన్నుతున్నారని ఆరోపించారు. రేషన్ బియ్యం, మద్యం, ఇసుక, మట్టి తదితర అక్రమాలలో తాను కాని తన కుటుంబ సభ్యుల ప్రమేయం ఉన్నట్లు నిరూపిస్తే తాను శాశ్వతంగా రాజకీయాలకు వస్తే చెప్తానని ఛాలెంజ్ విసిరారు.
కూడా రెండు మూడు రోజుల్లో నా వార్తకి ఖండన రాకుండా ఉంటే నేను చర్చ పెడతాను. చర్చ పెట్టి బహిరంగ చర్చ రమ్మనండి. నా మీద ఎవడన్నా కనీసం ఒక్క ఆధారం చూపించినా నేను శాశ్వతంగా ఎన్నిక నేను శాశ్వతంగా రాజకీయాన్ని తప్పుకుంటాను. ఒక్క ఆరోపణ కూడా నా మీద రుజువు చేయలేరు, ఒక్క ఆరోపణ కూడా. ఎందుకంటే నేను పనిచేసే వ్యక్తిని, ప్రజలు మెప్పు పొందాలనే తహతహలాడే వ్యక్తిని నేను. ఎప్పుడు కూడా ప్రజల హృదయాలు దోచుకోవాలి, ప్రజల్ని ఆకర్షించేలాగా చేయాలి, నన్ను ఎవరు కూడా విమర్శించకూడదు అనే మనస్తత్వం గలవాడిని నేను. ఇవాళ నన్నే కాదు, మా సతీమణి, మా కుమారుడు, మా వియ్యంకుడు అన్నారు. నేను కానీ మా సతీమణి మా సతీమణి ఇప్పుడు ఎన్నికలప్పుడు యాక్టివ్గా ఉంటుంది, ఎన్నికల తర్వాత మళ్ళీ ఆవిడ పైన ఆవిడ చూసుకుంటూ ఉంటుంది. మా కుమారుడు ఎన్నికలప్పుడు యాక్టివ్ ఉంటాడు, ఎన్నికల ముందు యాక్టివ్ ఉంటాడు. అవును కూడా ఆయన మున్సిపల్ కౌన్సిలరు. మా కుటుంబ సభ్యుల్లో ఎవరైనా తప్పు చేస్తుంటే ఏలుపెట్టి చూపించమనండి. అంతేగాని ప్రతిసారి ఉదయభాను ఉదయభాను వియ్యంకుడు, ఉదయభాను పిల్లలు ఏంటండి ఇది? అది ఎన్నికలు ఐదు ఐదు సంవత్సరాలకు ఒకసారి రాయటం, మళ్ళీ ఐదు సంవత్సరాల లోపు మళ్ళీ మళ్ళీ కనపడదు పేపరు. మళ్ళీ ఐదు సంవత్సరాలు అరవై మాసాల్లో ఒక్కరోజు ఏ పేపర్ ఉండదు, ఒక్కరోజు ఒక వార్త ఉండదు. మరి ఐదు సంవత్సరాలు తప్పులు చేస్తే కదా మీరు ఐదు సంవత్సరాల చివరిలో ఎన్నికల ముందు రాయాల్సిన మ్యాటరు. ఈ ఐదు సంవత్సరాల్లో చేయని తప్పులు ఒకేసారి గుమ్మరిచ్చి ఇక్కడ పోయటం అసలు ఎక్కడ ఇది విచిత్రంగా ఉంది. ఇది దేశంలో ఎక్కడ ఏ పత్రిక ఈ విధంగా లేదు. ఒక ఆంధ్రప్రదేశ్లో ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి పేపర్ ఇలా రాస్తూ ఉంది. కాబట్టి బహిరంగ చర్చకి దయచేసి మిమ్మల్ని రమ్మని ఆహ్వానిస్తున్నాను. మీ యొక్క తెలుగుదేశపు నాయకుల్లో, తెలుగుదేశం అభిమానుల్లో, వాళ్ళ కార్యకర్తల్లో ఉదయభాను ఈ విషయంలో ఆయన పాత్ర ఉందని చెప్పనండి.